మా అమ్మమ్మ అల్లం పెడుతుంది. అల్లం పెడితే ఇట్లా బెడ్లు చెయ్యి అంటే బెడ్లు చేసిన. ఇంకా ఆరిద్ర కార్తి వెళ్ళిపోక ముందే పెట్టాలి, తొందర చెయ్యి అంటే ఇంకా చేసిన నేను. ఇట్లా బెడ్లు చేసినాక అయితే నేను పెడతా అని చెప్పిన. నేను పెడతా అంటే వద్దు, నీకు పెట్టరాదు, ఇది ఏడాది పంట, మంచిగా జాగ్రత్తగా పెట్టాలి, నేను పెడతా చూడు అనుకుంటా పెడుతుంది. చూడాలి అది ఎట్లా వస్తుందో. అయితే వర్షాకాలం కదా, నీళ్ళు బాగా ఉంటే పాడైపోతుంది అంట, అది మురిగిపోతుంది అంట అల్లము. అందుకని చెప్పి నీకు పెట్టరాదు, నేను పెడతా అని చెప్పేసి ఆమెనే పెడుతుంది. అయితే కొంచెం గ్యాప్ ఇస్తుంది అన్నట్టు మొక్కకు మొక్కకి మధ్యలో మిర్చి పెడుతుందంట. అల్లం మధ్యలో మిర్చి పెడితే ఏంటంటే ఆ మిర్చికి తెగుళ్ళు రావన్నట్టు. అల్లంలో పెట్టుకుంటే అల్లము ఘాటు ఉంటుంది కదా, ఆ ఘాటు వాసనకి మిర్చికి పురుగు కానీ ముడత కానీ తెగుళ్ళు రాకుండా ఉంటుంది అని చెప్పి. అయితే నీడ కూడా ఉంటుంది, మిర్చికి నీడ అవసరం అన్నట్టు, అందుకని నీడ కూడా ఉంటుంది, అల్లం నీడ ఉంటుంది. ఇది పోయిన సంవత్సరము అల్లము ఇట్లా నిల్వ చేసుకున్నాం అన్నట్టు. ఆ అల్లాన్ని కొంచెం ఒక పక్కన పోసి వారానికి ఒకసారి నీళ్ళు చల్లినట్టయితే అది అట్లానే ఉంటుంది పాడవకుండా. అలానే బాగా నీళ్ళు చల్లినా కూడా మొలకలు వస్తాయి తొందర. అది ఆల్రెడీ మొలక వచ్చింది అంటే ఇది ఏంటంటే మనం పెట్టే సమయం వస్తుంది అనగానే ఇంకా అది మొలకలు వస్తుంది. చూడండి, అట్లా పెద్దగా ఉన్న అల్లాన్ని ముక్కలుగా కడిగేసి పెడుతుంది అన్నమాట. బాగా పెద్దగా ఉంటే దాంట్లో రెండు ముక్కలు చేస్తుంది. ఒకవేళ చిన్నగా ఉంటే అది ఒక పీస్ అట్లనే పెడుతుంది. ఇక నేను ఒకవేళ పెడతానంటే చెప్తుంది, అది గట్ల కాదు పెట్టుడు, గిట్ల పెట్టాలి, గిట్ల కాదు గట్ల అని. అంటే ఆమె అసలు నచ్చదన్నమాట. ఆమెకు ఆమె చేసుకుంటేనే తృప్తి అన్నట్టు. ఆమె ఏ పని చేయాలనుకుంటుందో అది ఆమెనే చేసుకోవాలి. మేము చేస్తే మెచ్చదు అసలు. ఆమె మంచిగా చేసినా కూడా, ఎట్లా చేసినా కూడా అది గట్ల కాదు గిట్లా అని అంటుంది. అందుకే అని సరే పెట్టు అని చెప్పేసి వదిలేసిన. ఇక చూడాలి ఎంత వస్తుందో. కానీ ఊళ్ళో చాలా కుక్కలు ఉన్నాయి. కుక్కలు అయితే రోజు ఇక్కడ తిరుగుతూ ఉంటాయి. ఏం చేస్తుందో అసలు కుక్కలు వచ్చి మరి లోపలికి వస్తాయి అవి, గోడ లోపలికి. అయితే మరీ ఎక్కువ నీళ్లు తాకే విధంగా పెట్టద్దంట. మరి ఇట్లా కొంచెము బెడ్కి పైన పెడుతుంది. మరి బెడ్ పైన పెట్టినా కూడా నీళ్ళు అందక అది ఎండిపోతుందంట. మరి కిందికి పెట్టినా కూడా నీళ్ళు బాగా వచ్చి మురిగిపోతుంది. అంటే వర్షాకాలం కదా, అందుకని జాగ్రత్తగా పెట్టాలని పెడుతుంది.